మాతా, నీ ఈ కరుణార్ద్ర స్వరం నా గుండెల్ని పిండి వేస్తోంది. నీ దుఃఖానికి కారణమేమిటి మాతా?
పుత్ర బుధ,
అవును మాతా, నాకు చెప్పు. నీ ఈ దుఃఖాన్ని దూరం చేయటానికి నేను ఏం చేయాలి? చెప్పు మాతా, నీ ఈ వేదనకి కారణం ఏమిటి? నేను నీ కన్నీటిని చూడలేను మాతా. నువ్వు చెప్పి తీరాలి, అన్నీ వివరంగా చెప్పి తీరాలి.
ఈ వేదనని నన్నే అనుభవించనీ పుత్ర. నేను క్షమించరాని అపరాధం చేశాను. దాని పరిణామం నేనే అనుభవించాలి. నా పాపానికి నేనే ప్రాయశ్చిత్తం చేసుకుంటాను.
చెప్పు మాతా, అంతటి ఘోర పాపం ఏం చేశావు? నువ్వీ రహస్యాన్ని నీ పుత్రుని వద్ద కూడా దాచాలనుకుంటున్నావా?
అపరాధమే అలాంటిది. ఏ మాత తన పుత్రునితో చెప్పుకోలేనిది. నన్ను ఒంటరిగా వదిలే పుత్ర. ఇక ఆ కరుణామయుడైన పరమేశ్వరులకు నా ఈ పిలుపు వినిపిస్తే వారు ఈ అపరాధాగ్నిని చల్లపరుస్తారు. ఇక అలా జరగనంత వరకు నేను ఇలాగే పశ్చాత్తాపాగ్నిలో దహించుకుపోవాలి.
నేను ముందు కూడా అనేక మార్లు నీ నుండి ఈ రహస్యం తెలుసుకోవడానికి ప్రయత్నించాను. నువ్వీ విషయంలో మౌనంగానే ఉండిపోయావు. అంటే నీకు నీ పుత్రుని వేదన చూసి బాధ కలగలేదా మాత? పుత్రుడు తన యొక్క మాతని వేదన ఇంకా దుఃఖంతో చూసిన ఎడల అప్పుడు అతని హృదయంలో కలిగే బాధని నువ్వు ఊహించలేవా మాత? నాకు చెప్పు మాత, నేను కూడా నీతో పాటు శివారాధన చేసి నీ ప్రాయశ్చిత్తంలో పాలు పంచుకుంటాను.
వద్దు పుత్ర, ప్రాయశ్చిత్తం పాపం చేసిన వారు ఒంటరిగానే చేసుకోవాలి. ఎవరూ అందులో పాలు పంచుకోలేరు.
నేడు నేను ఇది తెలుసుకునే తీరతాను. నీ హృదయాన్ని నిరంతరం పీడిస్తూ ఉన్నటువంటి ఆ కంటకం ఏమిటి? నేడు ఆ రహస్యం నువ్వు చెప్పి తీరాల్సిందే మాత.
తార యొక్క విలాపస్వరం అకస్మాత్తుగా ఆగిపోయిందే స్వామి.
ఇది తెలుసుకోవటానికి మనం తార వద్దకు వెళ్లాల్సి ఉంటుంది. మేము ఆమె కరుణార్ద్ర పిలుపుకి సమాధానం కూడా ఇయ్యాలి కదా.
అయితే పదండి స్వామి. తార యొక్క కరుణాగాథను వినడానికి నేను ఆతృతతో ఉన్నాను.
నడుదేవి.
నీ దుఃఖాన్ని దూరం చేయడానికి నేను నా ప్రాణాల్ని కూడా ఇవ్వటానికి సిద్ధం మాత. ఇప్పటిదాకా నీ కన్నీళ్లలోనే దాచుకుని ఉన్న ఆ సత్యమేమిటో కృపతోటి నాకు తెలియజేయి మాత.
లేదు పుత్ర, లేదు, నాకు అంతటి సాహసం లేదు. నేను నీకు ఆ ఘోర సత్యాన్ని తెలియచేయలేను.
తారా,
మాతా, మాతా, నన్ను ఈ పాపబంధం నుంచి ముక్తురాల్ని చేయండి. నేను ఈ బాధని ఇంకా ఇంకా సహిస్తూ ఉండలేను.
ధైర్యాన్ని వహించు దేవి తారా. లే, మేమిద్దరము నీ దుఃఖాన్ని తీర్చటానికే ఇక్కడ ప్రత్యక్షమయ్యాము. చెప్పు, నీకు దేని గురించి ఇంత దుఃఖం?
పరమేశ్వరుల నుండి ఏదీ దాగదు. మాత, నేను నా పతికి విరుద్ధంగా ఘోర పాపాన్ని చేశాను. అందుకే ప్రాయశ్చిత్తము లేదు. ఈ పాపం నా హృదయాన్ని ఒక ముల్లులా మాటి మాటికి బాధిస్తూ ఉంది.
దేవి తార, ప్రాయశ్చిత్తానికై మార్గము లేనట్టి ఏ పాపము కూడా లోకంలో లేదు. నీ ఈ పాపంలో నువ్వు ఒంటరిదానవు కాదు. మా వలన పలుమార్లు రక్షించబడేటటువంటి మా శిరస్సు శోభను పెంపొందించేవాడైన చంద్రదేవుడు కూడా నీతో పాటు ఈ పాపంలో సమ్మిళితుడే.
కానీ దాంతో నా అపరాధం తగ్గిపోదు కదా ప్రభు శివశంకర.
తారా, ముందు మాకిది వివరంగా చెప్పు. ఏ పాపానికై ఇంతగా బాధపడుతున్నావు? అది ఎలా ప్రారంభమైంది?
తారా, పార్వతీదేవికి అంతా వివరంగా చెప్పు. పాపాన్ని వెలుగులోకి తెస్తే పాపం యొక్క చీకటి కొంచెం తక్కువ అవుతుంది, హృదయభారము తగ్గి తేలికవుతుంది.
అత్రి అనసూయల పుత్రుడు సుకుమారచంద్రుడు నా స్వామి బృహస్పతి వద్దకు శిక్షణకు వచ్చినప్పుడు మొదటి దృష్టిలోనే నా చంచల మనస్సు చంద్రుని సౌందర్యానికి ఆకర్షితమైంది. చంద్రుడు చంచలుడే కదా. ఇక అతని మనస్సు నా రూపానికి మోజుపడింది. ఇంకా ఇంకా
Om Namah Shivaya. Om Namah Shivaya.
ప్రణామం గురుదేవా.
Om Namah
Om Namah
ప్రణామం ప్రాణనాథ.
Shivaya.
శివాయ.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
మాత, ఈ విధంగా చెంచల చంద్రుని ప్రథమ దృష్టి ప్రేమల కలయికతో నేను నా పతి ఎడల విశ్వాసఘాతం చేయుటే కాక దాంతోపాటు నా సతీత్వము కళంకితం చేసుకున్నాను.
అందుకు పరిణామము నీ ఈ నిర్దోష పుత్రుడు బుధుడు.
వద్దు మాతాశ్రీ, అలా అనవద్దు. సకల జగత్తుకి తెలుసు నేను దేవగురువు బృహస్పతి దేవి తారల పుత్రుడు బుధుడినని. ఇది విని నా హృదయం చిన్న భిన్నం అయిపోతోంది మాత. చెప్పు, ఇది అసత్యమని. చెప్పు మాత, ఇది అసత్యమని.
శాంతించు బుధ. నీ మాత ఏ సత్యాన్నైతే ఆమోదించిందో ఆ సత్యాన్ని నీవు కూడా అంగీకరించాలి. ఇక యథార్థమేమంటే ఈ నిజం ఇప్పుడిక అందరికీ తెలిసిపోయింది.
ఏమంటున్నారు పరమేశ్వర? అంటే ఈ నిజం అందరికీ తెలిసిపోయిందా?
నీ జనకుడు చంద్రుడు ఆ కారణంగానే మాకు భయభీతుడై చంద్రబింబంలో దాగి ఉన్నాడు.
పరమశివ, తమరికి వాస్తవం తెలియను కదా. మరి తమరు చంద్రుణ్ణి ఎందుకు దండించలేదు?
నీకు చంద్రుని స్వభావం తెలియనిదా దేవి? అదే మేము చంద్రుణ్ణి మా శిరస్సుపై ధరించకుండా ఉంటే ఆ చంచల చంద్రుడు ఈ పాటికి ఇంకా ఎన్నెన్ని కథల్ని సృష్టించేవాడు.
అయినా అపరాధిని దండించడం ఆవశ్యకం కదా స్వామి. అంటే తమరు అతన్ని ఈ విషయమై హెచ్చరించనే లేదా?
చంచల చంద్రుడు మా నేత్రాల భాషని తెలుసుకోగలడు దేవి.
కాదు స్వామి, చంద్రుడు తమరి కరుణని అనుచితంగా ఉపయోగిస్తున్నాడు. తమరు అతణ్ణి దండించటమే ఉచితం.
అతని స్వభావమే చంచలము, సంయమనము లేనిదీను. అతడిని మేము ఎప్పటిదాకా దండిస్తూ ఉంటాము. దక్ష ప్రజాపతి ద్వారా శపించబడినప్పుడు మేమతనికి రోగవిముక్తి కలగడానికి సోమనాథ జ్యోతిర్లింగాన్ని స్థాపించాము. శ్రీగణేశుని ద్వారా శపించబడినప్పుడు నువ్వు అతన్ని కరుణించావు.
మరైనా కూడా అపరాధి చంద్రుడిని తమరు అదే రూపంలో శిరస్సుపై ధరించే ఉన్నారు. నేను చెబుతున్నాను, తమరు శాశ్వతంగా ఇక చంద్రుడిని త్యజించడమే ఉచితమైన పని.
సముద్రమథన సమయంలో సముద్రం నుంచి వెలువడిన చంద్రుణ్ణి మా మస్తకం పైన ధరించి చంద్రశేఖరుడిగా మారుటకు మేము వాగ్దానం చేశాము. మేము ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటున్నాము దేవి.
కాని నేడు చూడండి, నిర్లజ్జతో చంద్రుడు తమ శిరస్సు నుండి పారిపోయాడు.
నిర్లజ్జుడైనా, పతితుడైనా, కళంకితుడైనా, అపరాధి అయినా చంద్రునికి తోడుగా నిలిచే వాగ్దానం మేము నిలబెట్టుకుంటాము దేవి.
కానీ ఆ అపరాధి చంద్రుడు నా మాత పవిత్రతతో ఆటలాడుకున్నాడు. అతనిపై ప్రతీకారం తీర్చుకుంటాను పరమశివ. నేను అతడికి శాపాన్ని ఇచ్చి అతన్ని దండిస్తాను. ఆ లజ్జాహీనుడికి దండన అవశ్యం విధిస్తాను.
నువ్వు అలా చెయ్యరాదు బుధ. అపరాధి అయినప్పటికీ కూడా చంద్రుడు నీకు జనకుడు. ఇంకా జన్మధాత్రి తల్లివలనే ఆదరణీయుడు. పైగా శాపాన్ని ఇచ్చే శక్తి కఠోర తపస్సుతోటే సంప్రాప్తిస్తుంది. ఈ సమయాన నువ్వు శాపాన్ని ఇచ్చే స్థితిలో లేవు బుధ. అందుకే చంద్రునికి శాపాన్ని ఇచ్చి దండించే యోచనని త్యజించు.
మరి నేను ఏం చేయను పరమశివ? నేడు ఈ కఠోర సత్యం తెలిసిన పిదప ఆ బాధతో నేను నా తల్లి వలె వ్యాకుల పడుతూ ఉన్నాను. ఈ వ్యాకులత నుండి నాకు విముక్తిని కలిగించండి.
ధన్యుడా దేవగురువు బృహస్పతి. ఆయనకి అన్ని విషయాలు తెలిసి ఉండి చంద్రుడు తారలకి శాపాలని ఏలేదు.
ఈ మహనీయత కారణంగానే బృహస్పతికి దేవగురువు స్థానం సంప్రాప్తించింది.
మనస్సుని దహించి వేస్తున్న ఈ తాపం ఏ శాపానికన్నా తక్కువ దేవా?
ఈ తాపం కూడా అంతమవగలదు తారా.
ఎలా ప్రభు?
నువ్వు నీ స్వామి దేవగురు బృహస్పతి వద్దకు వెళ్ళి ఆయనని క్షమించమని అర్థించు. ఆయనకి నీ యొక్క హృదయవేదన నివేదించు. మాకు పూర్తి నమ్మకముంది, ఆయన నిన్ను స్వచ్ఛ మనసుతో తప్పక క్షమిస్తారు.
వద్దు శివశంకర, ఆయనకి నా ముఖం చూపే సాహసం నాలో లేదు. నేను ఏ ముఖంతో ఆయన ముందుకు వెళ్ళగలను?
దేవగురువు బృహస్పతి వద్దకు నేను నిన్ను తీసుకుని పెడతానమ్మా.
పరమశివుల ఆదేశాన్ని మనం పాటించటం మన పరమ కర్తవ్యం.
విశాల హృదయుడు దేవగురు బృహస్పతి నిన్ను అవశ్యం క్షమిస్తారు తారా. నీ పుత్రుని తోడ్కుని ఆయన వద్దకు వెళ్ళు. వృధాగా సంకోచించకు. నువ్వు దోషముక్తిని పొందకపోవడానికి ఒక కారణం ఇదియే. ఇప్పటిదాకా నువ్వు సంకోచపడి ఆయనకి దూరమయ్యావు.
పరమశివులు ఇంకా పార్వతీమాతల ఆజ్ఞని ఎన్నడూ అవహేళన చేయరాదు మాత. మనం దేవగురువు బృహస్పతి సమక్షానికి వెళ్ళవలసిందే.
తమ ఆజ్ఞ దేవాదిదేవా, పార్వతీమాత.
శుభం భవతు.
శుభం భవతు.
స్వామి, తమ భయానికి కారణం నాకు ఎందుకు చెప్పరు? పరమశివశంకరులంటే తమరికి ఎందుకు భయం కలుగుతోంది? అంటే తమరు నాకు ఆ యోగ్యత లేదనుకున్నారా? తమరు తమ మనసులోని వ్యధ నాకు చెప్పలేరా? నేను మీ ధర్మపత్నినే కాదు, తమరందరికన్నా ప్రియపత్నిని. నా నుండి ఏ మాటైనా తమరు ఎంతవరకు దాచగలరు?
నువ్వు నా అపరాధానికి నన్ను క్షమించగలవా? నేను చేసిన దానికి నిజంగా ఎంతో సిగ్గుపడుతున్నాను రోహిణి. నేనేమాత్రం సాహసం చేయలేకపోతున్నాను. నేను ఏం చెయ్యను రోహిణి, ఏం చెయ్యను?
నేను మీ సహధర్మచారిణిని. తమరి యొక్క ప్రతి మంచి చెడు కార్యాల పరిణామంలో తోడు నిలవడం నా ధర్మం. తమరు నా నుండి ఏది దాచకండి, అంతా స్పష్టంగా చెప్పేయండి.
రోహిణి, గురుపత్ని మాతతో సమానమవుతుందని అంటారు.
అవును, ఈ మాట నిజమే కదా. గురువుతో సమానంగా గురుపత్ని స్థానం కూడా ఎంతో పూజనీయం అవుతుంది.
మరి నేను నా యొక్క గురుపత్నిని మోహావేశ దృష్టితో చూశాను. అప్పుడు నా మనసు ఎంత పతనం అయి ఉంటుందో రోహిణి, అది ఊహించడం నీకు సాధ్యం కాదు.
తమరు ఏ గురుపత్ని మాట చెబుతున్నారు? ఎవరు మీ గురుపత్ని? ఈ విషయమై తమరు నాకు ఎప్పుడు ఏదీ చెప్పనే లేదు.
నేను కోరి కావాలనే నీకు ఆ అపవిత్ర సంఘటన గురించి ఏమీ చెప్పలేదు రోహిణి. నేను ఒక అపరాధిని. ఇక ఒక అపరాధి తన అపరాధాన్ని దాచుకోకుండా ఎన్నడూ ఉండలేడు.
నాకు తమరి గురుపత్ని యొక్క పేరు చెప్పండి స్వామి. నేను తమరికి నమ్మకంగా చెబుతున్నాను. తమకు అన్ని పరిస్థితుల్లోనూ తోడు నీడగా నిలుస్తాను. నిజమైన ధర్మపత్నిలాగా కర్తవ్యం నెరవేరుస్తాను.
నా గురుపత్ని యొక్క పేరు దేవగురువైన బృహస్పతి యొక్క ధర్మపత్ని దేవి తార.
ఇక ఈ అపరాధం యొక్క కళంకం నేను ఆనాటి నుండి ఈనాటి దాకా అనుభవిస్తూ ఉన్నాను.
ఈ అనైతిక అనుచితమైన పనిని చేసి తమ దైవత్వము యొక్క సకల మర్యాదలని సర్వనాశనం చేసేశారు. తమరి స్థానం దేవతలలో ఉన్నది. ఒక దేవునికి ఈ దుష్కృత్యం శోభని చేకూరుస్తుందా?
నాకు తెలుసు రోహిణి, నాకు తెలుసు. ఇదంతా విన్న పిమ్మట నువ్వు కూడా నన్ను ఎంతో నీచమైన దృష్టితో చూస్తావని. మరి అందుకని ఈ అపరాధాన్ని నేను ఇప్పటిదాకా నీ నుండి దాచాను.
నేను అన్ని పరిస్థితుల్లోనూ తమరికి తోడు నిలిచి ఉంటానని మాట ఇచ్చాను. నేను నా మాటని అవశ్యం నిలబెట్టుకుంటాను. మరిది ఆశ్చర్యకరమే. ఆ పరమశివులు అన్నీ కూడా తెలిసి ఉండి తమరిని ఆయన శిరస్సుపై ధరించియే ఉన్నారు.
పరమశివశంకర్లు ఎంతో మహనీయులు రోహిణి, వారు కరుణాసాగరులు. కానీ నేడు నేడు పరమశివశంకర్లు ఇంకా పార్వతీమాతల యొక్క సముఖానికి వెళ్లేందుకు నాకు ఏమాత్రం సాహసం కలగడం లేదు. అసలు అప్పుడే దక్ష ప్రజాపతి యొక్క శాపానికి నేను నాశనమైపోయినా బాగుండేది రోహిణి.
దేవాధిదేవా, మహాదేవా, పార్వతీమాత, నా పతి అపరాధాన్ని క్షమించండి. ఈ శివుని కోపం నుండి తమరు కాపాడండి. దయ చూపండి కరుణామయి, దయ చూపండి.
అంటే నేడు చంద్రదేవుడు నీకు ఆ విషయమై పూర్తిగా చెప్పేశాడా?
పార్వతీమాత, నా మాంగళ్యాన్ని కాపాడండి. నేను మీ చరణాలు పట్టుకుంటాను. నా వేదనని తమరే తెలుసుకోగలరు.
ధైర్యాన్ని వహించు రోహిణి.
రోహిణి, మేము కనుక చంద్రుణ్ణి దండించాలి అనుకుంటే మేము ఇక్కడ ప్రత్యక్షమే అయ్యేవారము కాము. సముద్రమథనం పిమ్మట చంద్రదేవుని మా శిరస్సుపై ధరించిన సమయాన మేము ఇతనికి చంద్రశేఖరునిగా ఉంటామని మాట ఇచ్చాం. ఆ మాటని నిలబెట్టుకుంటాము రోహిణి, నిశ్చింతగా ఉండు.
తమరు నిజంగా మహనీయులు దేవాధిదేవా.
కానీ ఈ సమయాన చంద్రుడు శపథం చేయవలే. తన చంచలత్వాన్ని వశంలో ఉంచుకుని ఏ పరాయి స్త్రీని కూడా చెడ్డదృష్టితో చూడనని.
నేను శపథం చేస్తున్నాను ప్రభు, నిర్మలమైన హృదయంతో శపథం చేస్తున్నాను. నాకు నా యొక్క ధర్మపత్ని తప్ప సకల స్త్రీలు నాకు మాత లేదా సోదరితో సమానం. తమరు నా యొక్క అపరాధాన్ని క్షమించి తిరిగి నన్ను తమరి శిరస్సు పైన ధరించండి శివశంకర.
దేవి పార్వతి, చంద్రదేవునిపై నీ కోపం శాంతించిందా లేదా?
స్వామి, నేను తమ ధర్మపత్నిని. తమరు క్షమించినట్లయితే అతనిపై నేను ఎందుకు కోపగించుకుంటాను?
చంద్రదేవా, ఇక నువ్వు నీ స్థానాన్ని సుశోభితం చెయ్యి.
నేను జన్మ జన్మల దాకా తమరికి రుణపడి ఉంటాను సర్వేశ్వరా. మేము నిజంగా ధన్యులం, నిజంగా ధన్యులం మేము.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
స్వామి,
Om Namah Shivaya.
స్వామి,
తారా, నువ్వు ఇక్కడ?
ప్రణామం దేవగురు. దేవగురు బృహస్పతి, నేను తమరి కృపాదృష్టిని ఆకాంక్షిస్తూ ఇక్కడకు వచ్చాను. నన్ను ఆశీర్వదించండి.
నువ్వే నా గ్రహాల యువరాజైన చంద్రపుత్రుడు బుధుడివి?
నేను చంద్రుడి పుత్రుడనే, కానీ నా ధర్మ పితరులు తమరే.
లేదు, ఎప్పటికీ కాదు. నువ్వు లోకంలో చంద్రుడి పుత్రుడు బుధుడిగానే విఖ్యాతి చెందావు, అలాగే ఉంటావు.
స్వామి, పార్వతీమాత అన్నారు తమరు విశాల హృదయులని. నా క్షమించరాని అపరాధం తమరు తప్పక క్షమిస్తారని, ఇక నా పుత్రుడు బుధునికి తమ ఆశీర్వాదం ప్రసాదిస్తారు అని నాకు తెలుసు. తమరిని స్వామి అనే అధికారం కోల్పోయానని, కానీ నాకు తెలుసు తమరు మహనీయులు. ఆ మహనీయత్వమే నా అపరాధాన్ని క్షమించి శాపం నుంచి రక్షించింది.
తారా, నీవు ఏనాడైతే చంద్రుడి మిథ్యామోహమాయలో చిక్కుకున్నావో ఆనాటి నుంచే నీకు నాకు సంబంధం అంతమైపోయింది. ఆనాటి నుండి నీ అస్తిత్వం నాకు ఇంక నిరర్ధకమే అయిపోయింది. ఇప్పుడు ఇంక నువ్వు నాకు ఎవరో అన్య స్త్రీవే. ఇక ఆ సంబంధాలు తిరగతోడకు, అవి ఇక శాశ్వతంగా సమాప్తమైపోయినవి. ఇక నీకు నా నుండి ఏమీ సంప్రాప్తించదు. అందుకని నీ పుత్రుని తీసుకొని తిరిగి వెళ్ళిపో నీ తారామండలానికి.
ధర్మపిత, ఇంతటి నిర్దయులు కాకండి. నా మాత యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను ధర్మపిత. తమరు నన్ను ఆదేశించండి. నా మాత పాప విముక్తికి నేనేం చేయాలి? తమరు నాకు ఆదేశం ఇవ్వనంత వరకు నేను తమరి చరణాలను విడవను ధర్మపిత. నేను తమరి చరణాలను విడవను ధర్మపిత, విడవను.
నేను దేవగురువుని బుధ. ఒక గ్రహానివైనందుకు నువ్వు నాకు వేరే అన్యదేవతలతో సమానుడవు.
నాపై కరుణ చూపండి ధర్మపిత. పుత్రుడు అనకుంటే ధర్మపుత్రుడని పిలవండి. తమరి ఈ ఉపకారం నేను జీవితాంతం మరవను ధర్మపిత.
ఇది ధర్మ సంస్కృతుల నియమము. ఒక వ్యక్తి గనక ఒక మారు గురువు శరణుజొచ్చినట్లయితే గురువు అతని ఎదుట వివసుడవుతాడు. నీ స్వచ్ఛ భావన, నీ మాతృభక్తిని చూసి వివసుడినయ్యాను.
నాకు అపరాధ ముక్తికి ఉపాయం చెప్పండి గురువరా.
నా చరణాలని విడిచి ఆ పరమేశ్వరుల చరణాలని స్మరించుకుని నిండు మనసుతో ప్రాయశ్చిత్తానికి సంకల్పించు.
తమరు ఎట్టి ప్రాయశ్చిత్తం చెప్పినా నేను దానిని నెరవేర్చడానికి సంకల్పం చేస్తాను.
మాత యొక్క పాప విముక్తి కొరకు నువ్వు పృథ్వీలోకం వెళ్ళవలను.
పృథ్వీలోకమా?
అవును, అక్కడ ఒక తపస్వి రూపములో నువ్వు శివారాధన చేయవలసి ఉంది.
అందుకు నేను సంసిద్ధుడనే దేవగురు.
నువ్వు ఒక తపస్వి రూపములో ఆ పృథ్వీలోకంలోనే ఉండాలి. అది కూడా నువ్వు ఒక గొప్ప పుత్రుడికి తండ్రివి అయ్యే వరకు. ఆ నీ పుత్రుడు తన శ్రేష్ఠ కార్యాలతో తన పితరుని ఇంకా పితామహిల కళంకం తుడిచివేస్తాడు.
ఒక తపస్విలా ఉంటూ నేను పుత్రుని తండ్రిని అవ్వాలా? ఈ విచిత్రం ఎలా సంభవం ఆగును గురువరా?
శివలీల కూడా అతి విచిత్రంగా ఉంటుంది బుధ. ఆ శివలీలయే నిన్నిక్కడికి రప్పించి ఇలా నన్ను దివ్యదృష్టితో చూసేటందుకు ప్రేరేపించింది.
తమరు దివ్య దృష్టితో ఏం చూశారు?
నా దివ్యదృష్టితో నేను చూసినది నువ్వు ఈ అసంభవ కార్యంలో తప్పక సఫలుడు అవుతావని. ఆ పైన నీ మాతకి పాప విముక్తిని కలిగిస్తావు.
పృథ్వీపైన నేను ఎక్కడికి వెళ్ళాలి దేవగురు?
మహారాజు మనువు పుత్రుడు ఇక్ష్వాకు వంశజ మహారాజైన ఇలుని వద్దకు వెళ్ళి ఆయన నుండి తపస్సు చేయటానికై కామ్యక వనములో తపోభూమికై యాచించు.
కామ్యకవనమా?
అవును, కామ్యక వనం. ఈ కామ్యక వనంలోని ఒక క్షేత్రమే భవిష్యత్తులో శివపార్వతుల లీలాభూమిగా మారగలదు.
ఈ ప్రేరణ నాకు శివారాధనతోనే సంప్రాప్తించింది.
తమ ఆజ్ఞ దేవగురు, నేను తమరి ఈ ఆజ్ఞని తప్పక పాటించెదను.
నాకు అనుజ్ఞనీయండి స్వామి. ఇక నా పుత్రుడు బుద్ధుడు తమ ఆదేశానుసారం ప్రాయశ్చిత్తంలో సఫలుడయ్యేందుకు నేను ఇతని సఫలతకై మహాదేవుని ప్రార్థిస్తూ ఉంటాను.
నేను కూడా బుద్ధుని సఫలతకై పరమశివ శంకరుల్ని ప్రార్థిస్తూ ఉంటాను. శుభం భవతు.
Om Namah Shivaya.
నారాయణ నారాయణ.
ఓం.
ఇలా వేషం మార్చుకుని తమరు ఎటుపైనమై వెడుతున్నారు బుధ మహారాజా?
ప్రణామం దేవర్షి.
ప్రణామం బుధ మహారాజా, ప్రణామం. మరి తమరు నా ప్రశ్నకు సమాధానమియ్యనే లేదు. తమరి నివాస స్థానం బుధగ్రహాన్ని విడిచి యోగి వేషాన్ని ధరించి తమరు ఎటుపైనమై వెడుతున్నారు?
దేవర్షి, నేను దేవగురు బృహస్పతి ఆజ్ఞను పాటించడానికి పృథ్వీలోకం వెడుతున్నాను. ఈ సమయాన నేను ఇంతకు మించి చెప్పలేను.
నారాయణ నారాయణ. దేవగురువు బృహస్పతి నాకు గురువులే. తమరి పృథ్వీయాత్ర యొక్క ఉద్దేశ్యం ఆయన నుండి తెలుసుకొనగలను. కానీ నేను స్వయంగా తమరి నుండే తెలుసుకోకోరుతున్నాను. <laughs> తమరి చేష్టలతో నాకు అనిపిస్తోంది తమరు తమ ఉద్దేశ్యం నాకు చెప్పటం ఉచితమనుకోవటం లేదు. అర్థం కాలేదా? ఏం పర్వాలేదు, కానీ నేను మాత్రం తమరి శుభాన్నే కోరుకుంటాను. నాకు ఇంకో విషయం కూడా అర్థం కాలేదు.
ఏ విషయం దేవర్షి?
తమరు దేవి తారా చంద్రదేవుల పుత్రులు. ఈ వాస్తవం సమస్త జగతి ఎరిగినదే. మరి తమరికి దేవగురువు బృహస్పతి యొక్క ఆజ్ఞని ఎందుకు పాటించాలి?
తమరికిది తెలియనిది కాదు. గ్రహాన్ని అవడంతో నేను ఒక దేవుడినే. దేవగురువు బృహస్పతి నాకు గురువులే. ఆయన ఆజ్ఞని పాటించటం నా కర్తవ్యం. ఈ మాత్రం తెలుసుకోవడం తమకు సరిపోదా? ఇక నాకు అనుజ్ఞనీయండి. ప్రణామం.
నారాయణ నారాయణ. పరమ శివశంకరులు తమరి అన్ని మనోవాంఛల్ని నెరవేర్చుగాక.
Om Namah Shivaya. ప్రజాపాలకులు మహారాజు ఇలా, మహారాణి విజయ సదా కీర్తివంతులు కండి.
విచ్చేయండి యోగేశ్వర. ఇంత రాత్రి వేళ తమరు మా శయన కక్షలోనా? తమరు ఎక్కడి నుంచి వచ్చారు యోగేశ్వర?
మనుపుత్రుడైన మహారాజు ఇలా, నేను తమరి కీర్తిని బాగా వినియున్నాను. యాచించిన యోగిని తమరెప్పుడూ నిరాశపరచరు.
యోగి పుంగవుల సేవ చేయడం మాకు పరమధర్మం.
కానీ తమరు ముందు ఒక మాట చెప్పండి, తమరు ఎవరు? ఇంకా మా నుంచి ఎట్టి సహాయాన్ని అపేక్షిస్తూ ఉన్నారు?
ఆవశ్యకత కేవలము తమరి రాజ్యములోని కామ్యక వనమందు ఏకాంత తపోభూమి. అక్కడ నేను ఏ బాధ లేకుండా శివారాధన చేసుకుంటాను. అక్కడ ఎవ్వరూ కూడా నా తపస్సుకి విఘ్నాన్ని కలిగించరాదు.
ఇది కేవలం మా మహద్భాగ్యం యువయోగి. తమలాంటి యోగి మా కామ్యకవనాన్ని పావనం చేస్తే అది మాకు గౌరవప్రదమే.
మా రాజధానికి కొద్ది దూరంలో పర్వతాల మధ్య కామ్యకవనమున్నది. అక్కడ తపస్సు చేసుకునే వారికి సకల మనోవాంఛలు నెరవేరుతాయి. అక్కడే సరోవర తటాన తమరి ఆశ్రమానికి ఏర్పాట్లు రాజ్యం తరపున చేయబడతాయి.
వద్దు మహారాజా, నాకు అన్యమైన సహాయమేది అక్కరలేదు. తపస్వి తన తపోభూమిని స్వయంగా తన చేతులతో నిర్మించుకోవాలి. అందుకొరకు తమరి అనుమతిని పొందటమే నా ఉద్దేశ్యం.
నిజం చెప్పాలంటే యోగులకి రాజు నుంచి అనుమతి పొందాల్సిన ఆవశ్యకతే లేదు.
ఇది శిష్టాచారము రాజా. తమరికి తెలుసు కదా, ఆ పరమేశ్వరులు కూడా హిమాలయాలపైన తపస్సు చేసే ముందు హిమాచలుని అనుమతి తీసుకోవటం ఉచితమనుకున్నారు. మరి నేను ఒక సాధారణ యోగిని. తమరి అనుమతికై నేను తమరికి కృతజ్ఞుడను. శుభమస్తు. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
చూసావా మహారాణి, రాజజ్యోతిష్కులు ప్రమదేశుల భవిష్యవాణి ఇంత శీఘ్రముగా సత్యసిద్ధమవుతుందని మేము విశ్వసించనే లేదు. ఇప్పుడు మా నమ్మకము ఇంకా బలపడినది.
అంటే ఈ అతి సుందరమైన యువకుడు మన కాబోయే యువరాజుకి ప్రతిరూపమా?
అవును మహారాణి, ఇలాంటి మనోహరుడు ఇంకా సుందరుడు అవుతాడు మన కాబోయే యువరాజు.